ఆ అమ్మాయి పేరే నందిని.
ఓ, ఆ అమ్మాయా? ఈ విషయం నువ్వు ముందే ఎందుకు చెప్పలేదు? ఆయన ఆ అమ్మాయి గురించే మాట్లాడి వెళ్తున్నారు. మీడియాలో మన కాలేజ్ పేరు రాకుండా చూసుకోండి, ఇంకేమైనా జనరల్గా రాసుకోండి అని చెప్పాను. దానికెందుకు బాబు డబ్బులిస్తాను? నువ్వేదో తప్పుగా ఊహించుకుని నా దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నావు. ఇలా చూడు, నా ముందు నిలబడి ఇలాంటి విషయాలు మాట్లాడకూడదు. పర్వాలేదు, పో పో.
సార్, లేదు సార్, మీరేదో తప్పు చేశారు సార్. మీరు ఖచ్చితంగా ఆయనకి డబ్బు ఇచ్చారు సార్.
రేయ్, ఏంట్రా నేను చూస్తున్నాను, నువ్వు ఎక్కువ మాట్లాడుతూనే ఉన్నావు. రెండు రోజుల క్రితం సార్ ముందు మాట్లాడడానికి భయపడ్డావు, ఇప్పుడు ఇంత పొగరుగా మాట్లాడుతున్నావు. మర్యాదగా బయటికి వెళ్ళు.
సార్, ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా అరుస్తున్నారు? తప్పు చేసిన ఆయనే భయపడి మాట్లాడకుండా ఉన్నారా? మీరెందుకు ఊరికే అరుస్తున్నారు? నేను ఆయనతోనే కదా మాట్లాడుతున్నాను.
రేయ్ నా కొడక, సమస్య పెద్దదవ్వకూడదని నేను నీతో మాట్లాడుతున్నానా? ఏరా నీ అబ్బా, నువ్వు నాకొక లెక్కారా?